Alluri District Chintapalli ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో మెగా రక్తదానం శిబిరం. ముఖ్య అతిథిగా హాజరై రక్తదాన శిబిరం ప్రారంభించిన జనసేన నేత ఆంధ్ర గోల్డ్ మ్యాన్ ముక్కా శ్రీనివాసరావు. మెగా రక్తదాన శిబిరానికి విశేష స్పందన. సోమవారం ఏపీ రాష్ట్ర ఉపముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని చింతపల్లి మండల కేంద్రంలో జన సైనికులు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన వచ్చింది. ముఖ్య అతిథిగా హాజరైన ఆంధ్ర గోల్డ్ మ్యాన్ ముక్కా శ్రీనివాసరావు ఈ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఎన్నడూ లేనివిధంగా రక్తదానం చేసేందుకు ఉత్సాహం అధిక సంఖ్యలో యువత ఉత్సాహం చూపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, యువత పాల్గొన్నారు.
భోజనం సదుపాయం ఇక్కడ ఏర్పాటు చేశారు. దయచేసి మీరు కోరుతున్నాం. అలాగే ప్రతి ఒక్కరు బ్లడ్ ఇచ్చేవారు ముందుగా ఎంట్రీ పెట్టి పెట్టుకోవాలి. ఎంట్రీ పెట్టుకుంటే
స్పీచ్ ఇచ్చి అందరినీ ఉత్సాహపరిచిన ముక్కా శ్రీనివాస్ గారికి గోల్డ్ పవర్ ప్లాన్ వారికి మా పేరు పేరున ధన్యవాదాలు. మా ఈ చింతపల్లి నుంచి ఎంతో మంది సికిల్ సెల్ నుంచి బాధపడుతూ ఉన్న వాళ్ళందరికీ చింతపల్లి మేము ఉన్నామనేసి ఎప్పుడు బ్లడ్ బ్యాంక్ పెట్టినా వందకు పై చిలుక మన బ్లడ్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ రోజు ఈ సభను ఉద్దేశించి ఉన్ని సీతారాం గారిని మాట్లాడాల్సిందిగా.
ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన వేడుకలను పురస్కరించుకొని చింతపల్లి మండల ప్రాంతానికి వచ్చేసినటువంటి ముక్క శ్రీనివాస్ గారిని స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం కోరుతున్నాం. ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఈ రోజు చింతపల్లి మన్య ప్రాంతానికి వచ్చేసినటువంటి గారికి స్వాగతం సుస్వాగతం.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు పురస్కరించుకొని రాష్ట్రం అంతటా దేశం అంతటా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు, ఎంతో మంచి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అంటే సేవ సేవ సేవ. ప్రతి జన సైనికుడు ఒక సైనికులాగా, బోర్డర్లో సైనికులాగా ఈ రాష్ట్రాన్ని కాపాడుతూ ముందుకు తీసుకెళ్లాలని అలో అంత గొప్ప తపనతో మన జనసేన పార్టీని ఈ రోజు మనం గెలిపించుకోవడం జరిగింది కూటమిని. అందుకే పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు ఎంతో ఘనంగా చేసుకుంటున్నారు. ముఖ్యంగా సిటీలో చేసుకోవడం వేరు, ఒక మారుమూలమైన ఏజెన్సీ ఏరియా ఈ చింతపల్లిలో ఈ చింతపల్లి ఎవరైతే పవన్ కళ్యాణ్ యూత్ ఉన్నారో భారీ ఎత్తులో రక్తదాన శిబిరం పెట్టారు. అంటే ఒక ఏజెన్సీ నుంచి కూడా ఇక్కడున్న గిరిజన బిడ్డలు కానీ, మిగతా బడుగు బలహీన వర్గాలు కానీ, మిగతా అన్నదమ్ములు కానీ, జన సైనికులు అందరూ కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఒక్క పిలుపుతో, పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపుతో మీరు నా పుట్టినరోజులకి వేస్ట్గా వేస్ట్గా ఏం చేయకుండా, అడవులు హంగామాలు చేయకుండా ప్రజలకు సేవ చేయండి, బ్లడ్ డొనేషన్ ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని పిలుపుకి తలంచుకుని ప్రతి ఒక్కరు కూడా మనం పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ అంటే పవన్ కళ్యాణ్ అభిమానులు అంటే సేవ చేయాలి, పది మందికి ఉపయోగపడాలి, బలహీనులకి, పేదలకి, బలహీన వర్గాలకి మనం ఎప్పుడు అండగా ఉండాలని నిరూపించారు. రోజు చింతపల్లి యువత అంతా కూడా చూశారు. ఈ మారుమూలలో అయినట్టు ఈ ఏజెన్సీలో కూడా నా ఎప్పుడు అంటారు నాయకులు ఎవరు రావట్లేదు, నాయకులు నాయకులు అవసరం, మీలో మీలో నాయకులు అవ్వాలి. ఎప్పుడు కూడా నాయకుడు వస్తుంటాడు పోతుంటాడు, మనకు మనమే నాయకులు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఏం చెప్పారంటే మీలో ప్రతి ఒక్కరు ఒక నాయకుడు ఉంటాడు, ఆ నాయకులు మీకు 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 మీరే తయారవ్వాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఈ యువత ఈ రోజు చూస్తున్నారు వందలాది మంది ఒక ఏజెన్సీ ప్రాంతంలో చాలా మంది అంటూ ఒక అపోహ ఉంది, ఇక్కడ బ్లడ్ అమ్ముకుంటారు బ్లడ్ అమ్ముకుంటారు తప్ప అలాగని అలాంటి కాదు, బ్లడ్ ఇస్తారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మార్పు మొదలైంది. గిరిజన యువతలందరూ బాగుండాలి, ప్రతి పల్లెటూరులో, విలేజ్ల్లో, మారుమూరు ఏజెన్సీల్లో కూడా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ప్రతి యువతకు ఉద్యోగాలు రావాలి, మంచి పరిశ్రమలు తేవాలి, చదువుకొని పెద్ద పెద్ద ఆఫీసర్లు రావాలని ఒక తపనతో జనసేన పార్టీ పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా గెలిచిన కాంచి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోకుండా విలేజ్ల్లో, గ్రామాల్లో గ్రామ సభలు పెడుతూ ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ సమస్యలు ఉన్నాయి కాబట్టి నోట్ చేసుకొని తీసుకెళ్తారు. ప్రతి సమస్య తక్షణమే పరిశీలిస్తున్నారు. ఎప్పుడో చూసారు వైఎస్ఆర్సీ ప్రభుత్వం, అంతకుముందు ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఒక అమ్మాయి తప్పుపోతే ఎవరూ పట్టించుకోలేదు. పవన్ కళ్యాణ్ వచ్చిన పది రోజులు సాల్వ్ చేశారు. అదే that is Pawan Kalyan. అలాంటి గొప్ప వ్యక్తి ఈ రోజు పుట్టినరోజు జరుగుతుంది. రాష్ట్రం, దేశం అంతా కూడా ఈ ఒక్క రోజు పుట్టినరోజు వచ్చిన బ్లడ్ అంతా రెండు మూడు సంవత్సరాలుగా పేదలకు కానీ ఎవరికైనా రక్తం లేని రక్తం దానం చేసే అవకాశం ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు యువత అంతా కలిగిస్తున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. జై హింద్, జై జనసేన. ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మీడియా సోదరులందరూ కూడా ఫ్రంట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ నా ధన్యవాదాలండి.
Yeah.